హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని.
మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి సూపర్ యాన్యుయేషన్ తీసుకుని, అంటే రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నారు ప్రస్తుతం, లేదా మీరు ఒక ఫ్యామిలీ పెన్షనరా? ఈ రెండు కేటగిరీలకి చెందిన ఎవరైనప్పటికీ కూడా తప్పకుండా ఈ వీడియో ఆసాంతం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఈ రోజున మీకు చెప్పబోతున్నాను. అదేమిటో సవివరంగా వివరణాత్మకంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ముందుగా మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక సర్వీస్ పెన్షనర్ యొక్క పే స్లిప్. చూసినట్లయితే ఇందులో చూడండి, ఈ సర్వీస్ పెన్షనర్ యొక్క పే స్లిప్ నేను చాలాసార్లు చెప్తుంటాను. ఈ పే స్లిప్ అనేది ఒక హార్ట్ లాంటిది, ఒక పెన్షనర్కి హార్ట్ లాంటిది. అందులో అన్ని విషయాలు ప్రతి నెల కూడా డౌన్లోడ్ చేసుకుని అన్ని విషయాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అంటే మీ యొక్క పేరు సరిగ్గా ఉందా లేదా, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా ఉందా లేదా, మీ స్పౌజ్ యొక్క పేరు ఉందా లేదా, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉందా లేదా, మీ యొక్క పెన్షన్, బేసిక్ పెన్షన్ గత నెలలోలాగే ఉందా, ఏమన్నా తగ్గిందా, లేక ఎందుకు తగ్గింది, పెరిగిందా, ఎందుకు పెరిగింది, ఇవన్నీ కూడా తప్పకుండా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉంది. ఎంచేతంటే ప్రస్తుతం అంతా కూడా కంప్యూటర్ యుగం కాబట్టి ఈ కంప్యూటర్ మిస్టేక్స్ ఎప్పుడు ఏం జరుగుతాయో కూడా మనకి తెలియవు. అందు గురించి తప్పకుండా ప్రతి నెల మీరు 28వ తారీఖు లేదా 29వ తారీఖున మనకి పే స్లిప్స్ జనరేట్ అవుతాయి కాబట్టి ఆ రోజున మీరు పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోవాలి ఇవన్నీ. ఇకపోతే చూడండి, ఈ వీరి యొక్క బేసిక్ పెన్షన్ ఇందులో ఏ వివరాలు ఉన్నాయి. ఈయన యొక్క బేసిక్ పెన్షన్ 33,223 రూపాయలు. వీరికి డియర్నెస్ రిలీఫ్ వస్తుంది, అలాగే మెడికల్ అలవెన్స్ వస్తుంది, అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా వస్తుంది. ఈ వివరాలు ఈ పే స్లిప్లో ఉన్నాయి. ఓకే, ఈయనకి వయసు 88 సంవత్సరాలు.
చూడండి, ఇది ఇందాక చూపించిన సర్వీస్ పెన్షనర్ యొక్క వారిది పే స్లిప్ కూడాను. ఇదేమిటో రెండు పే స్లిప్లు ఉన్నాయనుకుంటున్నారా? ఆయన ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. సర్వీస్ పెన్షన్ ఒక పక్కన తీసుకుంటున్నారు, రెండోది ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు ఫ్యామిలీ పెన్షన్ ఎప్పుడు వస్తుందంటే సర్వీస్ పెన్షనర్ కనుక మరణించాక వారి యొక్క స్పౌజ్కి, అది ఆడవారైనా కావచ్చు మగవారైనా కావచ్చు ఎవరైనా కావచ్చు, వారి యొక్క స్పౌజ్కి ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వబడుతుంది. ఇక్కడ చూడండి, ఫ్యామిలీ పెన్షన్లో కేవలం ఇది ఫ్యామిలీ పెన్షన్ అని ఒక ఫిగర్ చూపించారు తప్ప ఇక్కడ ఎటువంటి మరి డిఆర్ కానీ, మెడికల్ ఎలవెన్స్ కానీ, అడిషనల్ క్వాంటమ్ కానీ ఎటువంటివి లేవు. అర్థమైందా పాయింట్ అండి? సర్వీస్ పెన్షన్ యొక్క పే స్లిప్లో ఉన్నటువంటివి ఇక్కడ ఏమీ లేవు, కేవలం ఫ్యామిలీ పెన్షన్ ఒక్కట మాత్రమే ఇవ్వబడుతుంది. వారి యొక్క స్పౌజ్ యొక్క కాలం చేస్తే కనుక, గతిస్తే కనుక వారి యొక్క ఫ్యామిలీ పెన్షన్ ఆ స్పౌజ్కి ఇవ్వబడుతుంది. ఇంతవరకు మనందరికీ తెలిసిన విషయమే. ఈ ఫ్యామిలీ పెన్షన్ పే స్లిప్ చూస్తున్నట్లయితే మీకు ఒక డౌట్ రావాలి, అదేంటి మాస్టారు ఇక్కడ మరి ఫ్యామిలీ పెన్షన్ అయినప్పటికీ వారికి డిఆర్ రావాలి, తర్వాత మెడికల్ ఎలిమెంట్స్ రావాలి అని మీ అడిషనల్ క్వాంటమ్ రావాలని మీకు డౌట్ రావచ్చు. ఎస్, అలా రాకపోతేనే పొరపాటు అవుతుంది. ఎందుకు రాలేదు ఇందులోనూ I will ఎందుకు చూపించలేదంటే ఈయన రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి. ఈయన ఒక సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నారు, రెండోది స్పౌస్ యొక్క ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారు. అందువల్లనే ఇక్కడ ఎటువంటి డిఆర్ కానీ, మెడికల్ అలవెన్స్ కానీ, అడిషనల్ క్వాంటమ్ కానీ లేదు. అర్థమై ఉంటుంది కదా మీకు. అంటే మనం రెండు పెన్షన్లు తీసుకుంటున్నప్పుడు ఇందులో ఏదో ఒకదానికే డిఆర్ ఇస్తారు, అడిషనల్ క్వాంటమ్ ఇస్తారు. So understand? Okay. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఒక ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పే స్లిప్పే. మీ డౌట్ క్లియర్ చేయడానికి ఈ పే స్లిప్ చూపిస్తున్నాను అనమాట. ఇది ఒక ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పే స్లిప్. వీరు ఒక పెన్షనే తీసుకుంటున్నారు, సర్వీస్ పెన్షనర్ పెన్షన్ రావట్లేదు, వీరు ఫ్యామిలీ పెన్షనర్ కాబట్టి వీరి యొక్క పే స్లిప్లో చూడండి, ఇదిగో family pension, basic pension, family pension ఉంది. అలాగే డియర్నెస్ రిలీఫ్ డిఆర్ ఇస్తున్నారు, మెడికల్ అలవెన్స్ ఇస్తున్నారు, అడిషనల్ క్వాంటమ్ కూడా ఇస్తున్నారు.
అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీకు క్లియర్గా ఎటువంటి డౌట్ లేకుండా ఉండడం కోసం మీకు ఈ రెండు పే స్లిప్లో ఉన్నటువంటి డిఫరెన్స్ మీకు చూపిస్తాను అనమాట. ఒక సర్వీస్ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ రెండు పెన్షన్లు తీసుకుంటే ఇంతకు ముందు చూపించినట్టు విధంగా ఉంటుంది. కేవలం ఫ్యామిలీ పెన్షన్ ఒకటే తీసుకుంటున్నట్లయితే వారికి డిఆర్ ఇవ్వబడుతుంది, మెడికల్ అలవెన్స్ ఇవ్వబడుతుంది, అలాగే అడిషనల్ క్వాంటమ్ వారికి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే అడిషనల్ క్వాంటమ్ కూడా ఇవ్వబడుతుంది అనమాట. అది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మరొక విషయంలోకి ఈ క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఏమిటండి అంటే అసలు విషయం ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, ఇందాక సర్వీస్ పెన్షనర్ యొక్క మొట్టమొదటి పే స్లిప్ చూసాం కదా, వారి బేసిక్ పెన్షన్ 33,223 రూపాయలు. అది మార్చి నెల పే స్లిప్. కాబట్టి వారికి రావాల్సిన డిఆర్ 26.394%. దాని ప్రకారం 8,768 రూపాయలు అండ్ ఆడ్ ఈ దశాంశాలు ఉన్నాయి కదా, దీన్ని సరిచేస్తే 8,769 రూపాయలు అవుతుంది. ఇది మనందరికీ తెలిసిందే. ఇంతవరకు అర్థమైంది కదా. ఇది బేసిక్ పెన్షన్ వచ్చే డిఆర్ ఇది. కానీ ఇక్కడ డిఆర్ చూడండి, 10,000 చిల్లరుంది, 10,960 రూపాయలు ఉంది. అదేమిటి మరి ఆయనకి రావాల్సింది 8,000 చిల్లరే కదా, ఎందుకు అంటే ఇక్కడ ఈ సర్వీస్ పెన్షనర్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వబడుతుంది. ఎందుకు చూసారు ఇక్కడ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 8,306 రూపాయలు. ఇంచేత వీరి వయసు చూడండి, ఈయన 1936లో పుట్టారు. ఇది 2024 కాబట్టి ఇప్పటికి వయసు ఆయనకి 88 సంవత్సరాలు. 88 సంవత్సరాలు అంటే 25% అడిషనల్ క్వాంటమ్ వస్తుంది కాబట్టి ఆయనకి అడిషనల్ క్వాంటమ్ ఇవ్వబడుతుంది. దాని మీద డిఆర్ కూడా ఈ మెయిన్ డిఆర్లోనే కలిపి ఉంటుంది. అందుకే 10,960 అయ్యింది. ఇది ఎలాగో క్యాలిక్యులేట్ చేద్దాం చూడండి. ఇది అడిషనల్ క్వాంటమ్ యొక్క పర్సంటేజ్. 70 సంవత్సరాలు అయితే 7%, 75 సంవత్సరాలు అయితే 12%, 80 సంవత్సరాలు అయితే 20%, 85 సంవత్సరాలు అయితే 25%, 90 సంవత్సరాలు అయితే 30%, 95 సంవత్సరాలు అయితే 35%, 100 ఇయర్స్ అయితే 50%. ఇది అడిషనల్ క్వాంటమ్ యొక్క చార్టు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సర్వీస్ పెన్షనర్కి 88 సంవత్సరాలు, ఇదిగో అంటే 85 దాటేసినాయి కదా, 85-90 మధ్యన వస్తారు ఆయన, అంటే 25% తీసుకుంటారనమాట. సరే, ఇప్పుడు క్యాలిక్యులేషన్ చూద్దాం.
ఇదిగో చెప్పాను కదా, ఈయన 1936లో పుట్టారు. 2024కి వీరి యొక్క వయసు 88 సంవత్సరాలు. అంటే వీరు 25% అడిషనల్ క్వాంటమ్కి అర్హులు. ఇక్కడికి మనకు క్లారిటీ వచ్చింది కదా. ఓకే, ఇక్కడ చూడండి, వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై రావాల్సిన డిఆర్ ఇందాక పే స్లిప్లో చూసాం. వారికి అడిషనల్ క్వాంటమ్ వస్తుందని చెప్పుకున్నాం. 25% అడిషనల్ క్వాంటమ్ వస్తుంది. బేసిక్ పెన్షన్ 33,223 మీద అడిషనల్ క్వాంటమ్ 8,306 వస్తుంది. దాని మీద డిఆర్ 26.394% కట్టినట్లయితే 2,192 రూపాయలు అండ్ డాట్. ఇది పై చిల్లర తీసేస్తారు కాబట్టి ఆయనకు 2,192 రూపాయలు. ఇది ఏంటిది? అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మీద వచ్చేటటువంటి డిఆర్ ఇది. ఓకే, ఈయనకి వయసు 88 సంవత్సరాలు కాబట్టి వీరికి వచ్చే అడిషనల్ క్వాంటమ్ ఎంత వస్తుందో ఒకసారి చూడండి. ఇక్కడ ఆయన బేసిక్ పెన్షన్ మీద 25% వస్తుంది. ఆయన బేసిక్ పెన్షన్ ఎంత అనుకున్నాం? 33,223 రూపాయలు. దాని మీద 25% అంటే ఇదిగో 8,305 రూపాయలు 75 పైసలు. 75 పైసలు రౌండ్ చేస్తారు కాబట్టి 8,306 రూపాయలు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు వీరికి ఇస్తున్నటువంటి బేసిక్ పెన్షన్పై డిఆర్ ప్లస్ అడిషనల్ క్వాంటంపై డిఆర్ 26.394% కదా. ఈ రెండు కలపగా ఇదిగో ఇది మెయిన్ బేసిక్ పెన్షన్ మీద వచ్చేటటువంటి డిఆర్ ఇది, ఇది అడిషనల్ క్వాంటమ్ వచ్చిన డిఆర్ ఇది. ఈ రెండు కలిపి ఎంత అయింది? 10,961 రూపాయలు. గుర్తుంచుకోండి ఫిగరు. ఇదిగో ఆ రెండు కలిపి 10,960 రూపాయలు. చూసారా? ఇక్కడ విషయం ఏంటంటే ఒక సర్వీస్ పెన్షన్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మీద కూడా డిఆర్ వస్తుంది. ఆ డిఆర్ని సెపరేట్గా చూపించరు. బేసిక్ పెన్షన్ మీద ఉన్నటువంటి డిఆర్లోని ఈ అడిషనల్ క్వాంటమ్ మీద డిఆర్ కూడా కలిపి ఉంటుంది. అది గమనించుకోవాలి ప్రతి ఒక్కరూ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి ఈ విషయం క్లియర్ అయింది. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఒక సర్వీస్ పెన్షనర్, ఒక ఆయన సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నారు, లేతే ఒక ఆమె, జెండర్ ఎవరైనా కావచ్చు. సపోజు వారు ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ సర్వీస్ పెన్షనర్ కంటే ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పే, బేసిక్ పే ఎక్కువ ఉండటం వల్ల వారికి డిఆర్ అది కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే బేసిక్ పెన్షన్ ఎక్కువ ఉందో డిఆర్ ఎక్కువ వస్తుంది. అక్కడికి మనకి క్లారిటీ ఉంది. అలాగని ఈ ఒక సర్వీస్ పెన్షనర్ కనుక తన ఫ్యామిలీ పెన్షనర్ తన స్పౌజ్ యొక్క పే ఎక్కువ ఉంది, బేసిక్ పే ఎక్కువ ఉంది, డిఆర్ ఎక్కువ వస్తుందని ఆలోచించి దానికి ఆప్షన్ ఇచ్చారనుకోండి. ఇక్కడ ఏంటంటే చెప్పేది, ఇప్పుడు రెండు పెన్షన్లు తీసుకుంటున్నప్పుడు డిఆర్ ఏదో ఒక దాని మీదే వస్తుంది, ఎడిషనల్ క్వాంటమ్ మీద కూడా ఏదో ఒకటి దాని మీద వస్తుంది, రెండింటి మీద రాదు. కాబట్టి ఇక్కడ ఈయన ఎక్కువగా ఆలోచించి తన స్పౌజ్ యొక్క ఫ్యామిలీ పెన్షన్ బేసిక్ పే ఎక్కువ ఉంది కాబట్టి దాని మీద డిఆర్ ఎక్కువ వస్తుంది కాబట్టి అని దానికి జంప్ ఆప్షన్ ఇచ్చుకున్నారనుకోండి, తన సర్వీస్ పెన్షన్ కంటే అది ఎక్కువ వస్తుంది, దానికి ఆప్షన్ ఇచ్చుకున్నారనుకోండి, అప్పుడు ఫ్యామిలీ పెన్షనర్కి వర్తించేటటువంటి రూల్సే అక్కడ వర్తిస్తాయి. అంటే ఏంటంటే ఆ ఫ్యామిలీ పెన్షనర్కి ఆవిడ గతించారు కాబట్టి అక్కడ ఎడిషనల్ క్వాంటం ఇవ్వబడదు. ఎడిషనల్ క్వాంటం ఎప్పుడు ఇస్తారు? 70, 80, 90, అదే I mean 70, 75, 80, 85, 90, 95 ఇలా వయసు పెరుగుతుంటే ఎడిషనల్ క్వాంటం ఇస్తారు. అసలు ఆ పెన్షనరే గతించి లేనప్పుడు ఇంకా ఎడిషనల్ క్వాంటం ఎందుకు వస్తుంది? పాయింట్ అర్థమైంది కదా అండి. ఒకవేళ ఈ సర్వీస్ పెన్షనరు అక్కడ డిఆర్ దాంట్లో తీసుకుంటాకి ఆలోచించి కనుక ఆయన ఫ్యామిలీ పెన్షన్ డిఆర్ తీసుకుంటానికి ఆలోచించినట్లయితే అక్కడ ఎడిషనల్ క్వాంటం లాస్ అవుతారు. సో ఏ ఒక్కరు కూడా ఆ విధంగా అతిగా ఆలోచించకండి. సర్వీస్ పెన్షన్ మీద ఎవరైతే సర్వీస్ పెన్షన్ ఉంటారో వారి యొక్క పెన్షన్ మీదే డిఆర్ కానీ ఎడిషనల్ క్వాంటమ్ కానీ తీసుకుంటే అది అన్ని విధాలు అందరికీ సేఫ్ సైడ్గా ఉంటుంది. కాబట్టి ఇది విషయం మిత్రులారా. ఇది ఒక సర్వీస్ పెన్షనర్ అయినా ఫ్యామిలీ పెన్షనర్ అయినా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మరి మీకు చెప్పడానికి ప్రయత్నించాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా, మీ అమూల్యమైన కామెంట్ కూడా ఇవ్వండి. ఎందుకు అంటున్నానంటే మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే ఇది ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు కాబట్టి, ఎక్కువ మంది కామెంట్ పెట్టారు కాబట్టి, ముఖ్యమైనటువంటి వీడియో కాబట్టి ప్రతి ఒక్కరికి వీడియో వెళ్ళాలి అని యూట్యూబ్ యొక్క ఆల్గారిథం సెట్ చేసి ఉంటుంది. అది అందువల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది అనమాట. అందుగురించే లైక్ చేయమంటున్నాం, కామెంట్ చేయమంటున్నాం, అలాగే షేర్ చేయమని అడుగుతూ ఉంటాం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెట్టండి. అట్లాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా మన యొక్క Blissful Retirement ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని కొత్త వీడియోల కోసం, కొత్త అప్డేట్స్ కోసం మరి నేను మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకు మీరు కూడా మరి సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి నా యొక్క వీడియో ఆశాంతం చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఓకే, బాయ్ బాయ్.